అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మనము కీర్తనలు 78వ కీర్తన 58వ వచనం చదువుతున్నాం. వారు ఉన్నత స్థలములను తట్టి ఆయనకు కోపము పుట్టించిరి. విగ్రహములను పెట్టుకొని ఆయనకు రోషము కలుగ చేసిరి. చూడండి, ఇక్కడ విగ్రహం అని ఉంది. విగ్రహం అంటే ఏమిటి అసలుకి? ఏదో బొమ్మ పెట్టేసుకొని దానికి పూజ చేస్తేనే విగ్రహం కాదు. అట్లాంటివి మేము పెట్టుకోలేదు కదా, ఆ విగ్రహాలు మేము పెట్టుకోలేదు కదా, మరి మేము కోపము ఏసైకి పుట్టించిన వాళ్ళం కాదు అని మేము అనుకుంటాం. కానీ మన జీవితంలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయో ఈరోజు తెలుస్తున్నాం. ఏసై కన్నా మనము ఎవరిని ఎక్కువగా ఇష్టపడినా అది ఒక విగ్రహంలాగే ఉంటుంది. మనము ఏ వ్యక్తినైనా ఏసై కన్నా ఎక్కువగా మనం ఇష్టపడితే ఆ వ్యక్తి ఒక విగ్రహంగా మన హృదయంలో ఉంటాడు. ఏ వ్యక్తికైనా లేదంటే ఏదైనా వస్తువును మనము ఎక్కువగా ఇష్టపడినప్పుడు ఆ వస్తువు ఒక విగ్రహంగా ఉంటుంది. అట్లాంటి విగ్రహాలు మన హృదయంలో ఎన్నున్నాయి? ఒక్కసారి ఆలోచించండి. ఏసై కన్నా ఏది మనం ఎక్కువగా మనము ఆలోచించినా, ఇష్టపడినా, దాని గురించే మనం తపించినా అది ఒక విగ్రహమే. అది మనం తెలుసుకోవాలి. అట్లాంటి విగ్రహాలు ఎన్నున్నాయి? అది తిండైనా సరే, మనము ఏదైనా మనకి ఇష్టమైన ఆహారం గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ దాన్ని ఎక్కువగా ఇష్టపడినా అది కూడా ఒక విగ్రహమే. అట్లాంటి విగ్రహాలు మన జీవితంలో ఎన్నున్నాయో ఒకసారి ఆలోచించండి. మనం అట్లాంటప్పుడు మనం విగ్రహాలను చెయ్యట్లేదు అని ఎలా చెప్పగలం? చెప్పలేం కదా. మన హృదయంలో ఉన్న విగ్రహాలన్నీ మనం తీసివేసేసుకోవాలి. అట్లాంటి విగ్రహాలు మన హృదయంలో ఉన్నప్పుడు మనం ఏసైకి కోపం తెప్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అట్లాంటి విగ్రహాలన్నీ మన హృదయంలో నుంచి తీసివేసేసుకొని ఏసయ్యకి కోపం తెప్పించకుండా మనం ఉన్నప్పుడు ఏసయ్య మన మీద కోపం తెచ్చుకోడు. కాబట్టి ఏవైనా విగ్రహాలు ఈరోజు మనలో ఉన్నాయేమో ఒక్కసారి పరీక్షించుకొని ఏసయ్యకి క్షమించమని అడుగుదాం. చిన్న వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్.